Hello all, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? యా, మనం నా వ్లాగ్స్ చేసి చాలా మంత్స్ అవుతుంది యాక్చువల్లీ చెప్పాలంటే. సో ఈరోజు నేను యా తమ్నైల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది, నేను ఈరోజు యాజ్ ఎ ట్రేడర్గా నా డే ఎలా ఉంటుందో నేను ఈరోజు చూపించబోతున్నాను. యా, ఫస్ట్ అయితే నేను మీ అందరినీ మళ్ళీ రీచ్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ యా, యాక్చువల్లీ వ్లాగింగ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం, but I don't know how to vlog అనేది. సో ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, బట్ కొంచెం గ్యాప్స్ వస్తున్నాయి. యాక్చువల్లీ గ్యాప్స్ లేకుండా వ్లాగింగ్ చేయాలని అనుకుంటున్నా, because మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను నా ఎక్కడైతే నేను కోర్స్ చేశానో అక్కడ నేను కో మానిటర్గా మొన్న టూ బ్యాచెస్ వరకు చేశాను. నా అయితే ఇప్పుడు నేను తెలుగు బ్యాచ్లో కూడా వాళ్ళు స్టార్ట్ చేయడం వలన మెయిన్ మానిటర్నిగా నేను ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు హైదరాబాద్ బ్యాచ్కి కో మానిటర్గా అండ్ మన తెలుగు బ్యాచ్కి మానిటర్గా చేస్తున్నా. మానిటర్ అంటే ఏమీ లేదు, ట్రైనర్ క్లాసెస్ తీసుకున్న తర్వాత టెక్నికల్ పార్ట్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా మన నా కింద ఒక ట్వంటీ మెంబర్స్ని ఇస్తారనమాట. అప్పుడు బ్యాచ్కి ఒక one fifty two hundred members ఉన్నారంటే ఒక ట్వంటీ మెంబర్స్ని ఒక బ్యాచ్ కింద డివైడ్ చేస్తారు. ఆ ట్వంటీ మెంబర్స్కి ఎటువంటి డౌట్స్ ఉన్నా మానిటర్ అండ్ కో మానిటర్ వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడం, వాళ్ళకి ఎటువంటి టెక్నికల్ పార్ట్లో ఏమైనా ఇష్యూస్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం అయినా ఆ ట్వంటీ మెంబర్స్కి మేమే సాల్వ్ చేస్తామన్నమాట. సో సింప్లీ చెప్పాలంటే leader type of thing. So నేను అలా ఇప్పుడు యాజ్ ఆఫ్ now నాకు మానిటర్ కింద కొంచెం ప్రమోషన్ అని అనుకోవచ్చు. Yeah, I'm so happy for that. So అలా చేయడం వలన మాకైతే పేమెంట్స్ ఏమీ ఉండవు, జస్ట్ మేము వాలంటీర్ వర్క్ చేస్తాము. దానివల్ల మీకు ఏంటి బెనిఫిట్ అని అంటే కనుక చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అంటే నే ఆ అకాడమీతో మనం డైరెక్ట్ కాంటాక్ట్లో ఉంటాము. What ever main ట్రైనర్స్తో కానీ ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లియర్ చేస్తూ ఉంటారు. అండ్ సమ్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, పేమెంట్స్ ఉండవు, just it's a voluntary work. నేను కావాలని నేను సర్వీస్ చేయాలని అక్కడికి వెళ్ళాను, సో నేను చేస్తున్నాను. సో దానివల్ల కొంచెం బిజీగా ఉంటుండే. సో అలాగా సో నేను ఈ మధ్యన వ్లాగింగ్స్ చేయలేదు, బట్ నేను వ్లాగింగ్ చేయాలని అనుకుంటున్నాను. యా, నెక్స్ట్ ఇంకొకటి, <laughs> నాకు కొంచెం షై ఫీలింగ్ ఎక్కువ, because నాకు ఎవరైనా నెగిటివ్ మళ్ళీ కామెంట్స్ పెడతారు, అరే ఇలా చేస్తున్నావు అంటే అది కూడా ఒక చిన్న భయం. సో I hope మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
అండ్ ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much support చేసిన వాళ్ళందరికీ. అండ్ ఈరోజు నా డే ఎలా ఉండ ఉంటుంది అని ఒక సింపుల్ చెప్ గా చూపిస్తాను నేను. Yeah, thank you. Yeah, ఈరోజు అయితే డిస జనవరి థర్టీ ఫస్ట్. నేను ఈ వీడియోలో January thirty first and first February first days నా I mean ఆ రోజు ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను చూపిస్తున్నాను. నేను ఎడిట్ చేసి ఇది రిలీజ్ చేసేది మాత్రం ఫెబ్ సెకండ్ ఈరోజు. సో నేను thirty first and first days ఇవి నేను రికార్డ్ చేస్తున్నా. అండ్ నాకు యా నేను యాక్చువల్లీ త్రీ అకౌంట్స్ చూపిస్తున్నాను కదా. ఈ అకౌంట్ అయితే ట్వంటీ నైన్ థౌజండ్ ఉంది ఫోన్లో చూపించే అకౌంట్. ఇది ఈక్విటీ అనమాట, ఓన్లీ ఈక్విటీ చేస్తాను. ఇది around three to four lakhs అకౌంట్లో చూపించే ఈ ఫోన్లో అకౌంట్ అయితే three to four lakhs only equity. ఇప్పుడు చూపించేది వన్ ల్యాక్ అకౌంట్, ఇది నా పర్సనల్ అకౌంట్. అది దానిలో యాజ్ ఆఫ్ now profit నేను టెన్ థౌసండ్ లెవెన్ థౌసండ్ చూపిస్తుంది మీకు. అది డే ప్రాఫిట్ మాత్రమే. ఈ అకౌంట్ అయితే యాజ్ ఆఫ్ now హోల్డింగ్స్లో six thousand five hundred ఉంది, అంటే అది ఈక్విటీ. ఇప్పుడు ఇంట్రాడే ప్రాఫిట్ అయితే థౌసండ్ రూపీస్, నైన్ హండ్రెడే ఉంటుండే. యా, అది ఇంకా ట్రెండ్ కంటిన్యూ అవుతుంది కదా, సో ఇంకా హోల్డ్ చేశాను. నెక్స్ట్ యా యా వచ్చిన ప్రాఫిట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుంటాం. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక థర్టీ థౌసండ్ వచ్చింది, ఒక వన్ వీక్లో వచ్చింది అనుకోండి, వన్ వీక్కి ఫిఫ్టీ థౌసండ్ వాళ్ళది, ఫిఫ్టీ థౌసండ్ నాది. సో ఆ టైంలో చేస్తాను అనమాట. ఇప్పుడు నేను కాల్ మాట్లాడేది కూడా నా ఫ్రెండ్తో. నా ఫ్రెండ్ ఫ్రెండ్స్కి కూడా నేను అప్పుడప్పుడు కాల్స్ ఇస్తూ అంట కాల్స్ ఇస్తూ ఉంటాను. కాల్స్ అంటే ఏమీ లేదు, జస్ట్ వాళ్ళు కూడా ట్రేడర్సే అనమాట. సో నేను ఎంత ఇచ్చినా వాళ్ళ అనాలిసిస్ కూడా దానిలో చేసి వాళ్ళకి ఓకే అనుకుంటేనే వాళ్ళు తీసుకుంటారు. సో ఎవరివి ఎవరి కాల్స్ మనకి అంటే అందరి కాల్స్ అందరికీ సెట్ కావు. సో ఇమీడియట్ ఎగ్జిక్యూషన్ కొంచెం ఫాస్ట్గా ఉంటే మాత్రమే మనం వేరే కాల్స్కి వెళ్ళాలి. అదర్వైజ్ మన ఓన్ ట్రేడింగ్ మనం చేసుకుంటేనే best. So that's my opinion. చాలామంది యాక్చువల్లీ స్టాక్ మార్కెట్ గురించి కొంతమంది డౌట్స్ నెక్స్ట్ ఇంకేమైనా అడుగుతూ ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో టెక్స్ట్ చేస్తున్నారు. బట్ యా నేను ఇక పైన ఎప్పుడు వ్లాగ్ చేసినా దానిలో ఏదో ఒక పాయింట్ మీకు సజెస్ట్ చేస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను. యా ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ మధ్యన గవర్నమెంట్ స్టాక్స్ ఎక్కువ హోల్డ్ చేశాను నేను. I R F C, I R C T C and Ircon, I T D C, Indian Tourism, renewable energy, ఓకే, ఈ అకౌంట్ ఇప్పుడు వేరే క్లయింట్ అకౌంట్ అన్నాను కదా, అది మార్నింగ్ నైన్ హండ్రెడ్ చూపించింది, ఇప్పుడు two thousand six hundred around profit ఉన్నది. హోల్డింగ్స్ అయితే సెవెన్ థౌసండ్. హోల్డింగ్స్ అంటే ఏమీ లేదు, ఇది మన ఈక్విటీ. ఈ అకౌంట్ నా అకౌంట్లో హోల్డింగ్ మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఎగ్జిట్ అయిపోయాను. నాది అరౌండ్ it's nine thirty అవుతున్నట్టుంది ఇప్పుడు, నైన్ ఫార్టీ ఫోన్లో టైం కనిపిస్తుంది కదా, ఫోర్ నైన్ ఫార్టీ నైన్ ఫార్టీకి నాకు నా ట్రేడ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నా ఇది అయితే అరౌండ్ నైన్ ఫార్టీ ఆ రేంజ్లో. సో నైన్ ఫార్టీకి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ట్రేడ్ అయిపోయిన తర్వాతనే మ్యాక్సిమం నా వర్క్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ ఏంటి ఏమైనా ఉన్నాయి అవన్నీ. సో ఇప్పుడు నా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన అయిపోయిన తర్వాత అప్పుడు నా హస్బెండ్కి ఆఫీస్కి వెళ్ళడానికి బట్టలు, డ్రెస్సెస్ అవన్నీ తీసి పక్కన పెట్టాలన్నమాట. సో తను తను ఓన్గా వేసుకోడు, ఇది వేసుకున్నా అది వేసుకున్నా అని ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడు. సో దానికి బదులు మొత్తం అన్నీ తీసి నేనే ఒక దగ్గర పెట్టేస్తాను అనమాట. సో తన ఆఫీస్కి రెడీ అయిపోయిన తర్వాత సో మళ్ళీ వచ్చి నేను సిస్టమ్ దగ్గరే కూర్చుంటా. సో మళ్ళీ ఇంకేమైనా ఎలా ఉంది మార్కెట్ ఏంటి అనేది మళ్ళీ ఒకసారి టెన్ టెన్ ఓ క్లాక్కి ఇలాగా మళ్ళీ ఒకసారి అనాలిసిస్ చేసుకుంటాను. అనాలిసిస్ చేసుకొని ఇంకేమైనా ఆపర్చునిటీస్ ఉంటే ఫ్రెండ్స్కి చెప్పి కా కొనిపించడం. నేను ఒకవేళ కాల్ ఇచ్చానంటే మళ్ళీ లైన్లో ఉండి సెల్ చేసేంత వరకు ఉంటాను. సో ఇప్పుడైతే నైన్ ఫిఫ్టీ పిఎం పిఎం అంటే I think night night nine fifty, yeah nine fifty అయింది. సో మన నేను క్లాస్లో ఉన్నాను యాక్చువల్లీ. అలా కూర్చొని క్లాసెస్ వినాలంటే కొంచెం బోర్గా ఉంటుంది, కానీ తప్పదు. టూ త్రీ డేస్కి ఒకసారి ఉంటాయి అలా క్లాసెస్, నైట్ ట్వెల్వ్ థర్టీ వరకు. ఇప్పుడు టెన్ ఫిఫ్టీ సిక్స్, లెవెన్ అవుతుంది, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ లెవెన్ అవుతుంది.
So calls, student messages, next ఏమైనా టెక్స్ట్ మెసేజెస్ ఏమైనా ఉన్నాయా, స్టూడెంట్స్ డౌట్స్ కానీ, సో ఇలాంటివన్నీ చూసుకొని నైట్ టైము అన్నీ రిప్లైస్ ఇచ్చేసిన తర్వాత జస్ట్ క్లోజ్ చేసేస్తాను. సో ఈ వీడియో దాని నెక్స్ట్ వీడియో. ఒక్కొక్కసారి నైట్ క్లాసెస్ ఉన్నాయని చెప్పాను కదా, సో నైట్ క్లాసెస్ ఉండడం వలన ఎలా అంటే మార్నింగ్ చాలా లేట్గా లేస్తాను, నైన్ ఓ క్లాక్ అయిపోతుంది. సో నైన్ ఓ క్లాక్కి లేచి ఇంకా వచ్చి కూర్చోవడమే, బ్రష్ చేసుకొని వచ్చి ఫేస్ వాష్ చేసుకొని జస్ట్ వచ్చి కూర్చుంటాను. కూర్చొని ఫస్ట్ సిస్టమ్స్ అన్నీ ఆన్ చేస్తా. ఆన్ చేసి ఈక్విటీ హోల్డింగ్స్ కదా, ఈక్విటీ హోల్డింగ్స్కి అకౌంట్ హోల్డర్ అథెంటికేషన్ ఇవ్వాలన్నమాట. ఓటీపీస్ అవన్నీ అథెంటికేషన్ వెళ్తాయి ఎగ్జి ఎగ్జిట్ అవ్వాలంటే. సో వాళ్ళ నేను అథెంటికేషన్ అవన్నీ అప్లై చేసుకొని వాళ్ళకి కా వాళ్ళకి టెక్స్ట్ చే వాట్సాప్ చేసి ఓటీపీ కోసం వాళ్ళు ఇచ్చిన ఓటీపీస్ అవన్నీ సబ్మిట్ చేసి రెడీగా పెట్టుకుంటాను అనమాట. ఇన్ కేస్ మార్నింగ్ ఎటువంటి రివర్సల్ పడినా ఎగ్జిట్ అవ్వడానికి ఇమీడియట్గా. అండ్ ఇది మొన్న పోయినసారి ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఎంతో రెండు చూపించాను కదా, ఆ రోజు ఎగ్జిట్ అయిపోయాను కొన్ని పొజిషన్స్. ఇది తర్వాత రోజు పొజిషన్స్ అనమాట. ఇవి థర్టీ ఫోర్ థౌసండ్ అంటే రఫ్ ఎస్టిమేషన్. అంటే ముందు రోజు ట్వంటీ థౌసండ్ ఎగ్జిట్ అయ్యాను, అంటే ఒక స్టాక్ ఎగ్జిట్ అయ్యాను twenty twenty thousand around thirty percent returns వస్తాయి. సో దాని తర్వాత ఈరోజు ప్రాఫిట్ అనమాట ఈ అకౌంట్ థర్టీ త్రీ థౌసండ్. ఇంకా ఫోన్లో వేరే అకౌంట్ హోల్డ్ ఓపెన్ చేస్తున్నాను. యా నేను క్లయింట్ అకౌంట్స్ అన్నీ ఇలా ఫోన్స్లో కొంచెం సపరేట్గా పెట్టుకుంటా, అన్ని అకౌంట్స్ కనిపించేటట్టు. ఈ అకౌంట్లో తర్వాత రోజు profit around nineteen thousand, I think nineteen thousand five hundred around twenty thousand అనుకోండి, అటు ఇటుగా తిరుగుతుంది. ట్వంటీ థౌసండ్ ప్రాఫిట్ ఉంది. అది కూడా త్రీ ల్యాక్స్ అకౌంట్. ఇంతకుముందు చూపించిన account three to four lakhs account. So morning అప్పుడే లేచాను కదా, సో ఇంట్లో చిన్న చిన్నవి అది కావాలి ఇది కావాలి అని ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడు మా ఆయన.
ఇవి నా క్లయింట్ అకౌంట్స్ కదా. సో అలా జరుగుతుందనమాట నా డే. తర్వాత రోజు లేచిన తర్వాత అసలు టైం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నైటీలో ఉన్నాను మీరు తిట్టుకోవచ్చు, బట్ ఏంటంటే ఫ్రెష్ అవ్వడానికి టైం లేదు. నైన్ ఓ క్లాక్ లేచాను, జస్ట్ బ్రష్ చేసి వచ్చి కూర్చుని పోయాను. ఎందుకంటే క్లయింట్ అకౌంట్స్ కాబట్టి వాటికి నేను రెస్పాన్సిబిలిటీ కాబట్టి. సో ఫస్ట్ అయితే మార్కెట్ ఎలా బిహేవ్ చేస్తుంది, ఏంటి, ఏమైనా ఎగ్జిట్ పాయింట్స్ ఉన్నాయా, ఇవన్నీ చూసుకొని దాని తర్వాత వెళ్ళి నేను నా వర్క్, నా పర్సనల్ వర్క్ చేసుకుంటాను. యా, ఫైనల్గా అయితే అంతే. నా వన్ సెకండ్. దాని తర్వాత ఇప్పుడు నా క్లయింట్ కాల్ చేస్తారు. ఇప్పుడు నా ఇప్పుడు నా క్లయింట్ కాల్ చేశారు. కాల్ చేసి ప్రాఫిట్ చూసారనమాట. సో ప్రాఫిట్ చూసి he is very happy, కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి, సో కొంచెం క్యాపిటల్ పెంచుకోండి అమ్మా, సో ఇప్పటి వరకు three point five three to three point five around ఉంది కదా, ఇంకొక ఫిఫ్టీ థౌజండ్ యాడ్ చేయండి అని అంటే నేను అంటున్నాను అనమాట, సార్ నెక్స్ట్ మంత్కి ఇంకొక వన్ ల్యాక్ యాడ్ చేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి అని. సో లేదమ్మా అది ఇది అని అంటున్నారు. అంటే కొంచెం పెద్ద ఆయన అనమాట, కొంచెం ఏజ్లో. సో అది ఫోర్ థౌసండ్ ఫోర్ ల్యాక్స్ వరకు ఇంక్రీజ్ చేసి చేయండి, thirty three point five around ఉన్నట్టుంది దానిలో, three to three point five four lakhs చేయమని చెప్పి కాల్ చేశారు. సో వీళ్ళందరూ నాకు సపోర్టర్స్ అనమాట. అంటే యాక్చువల్లీ మనము సక్సెస్ అయిన తర్వాత చాలామంది వస్తారు, బట్ సక్సెస్ అయిన తర్వాత వచ్చే వాళ్ళకంటే మనకి నీడ్ ఉన్నప్పుడు, ఇప్పుడు నాకు నాలెడ్జ్ ఉంది but I don't have a capital, right?
సో ఇలాంటి టైంలో వచ్చే వాళ్ళే మనకి చాలా ఇంపార్టెంట్ కదా. సో అలాంటి వాళ్ళని మాత్రం ఎప్పటికీ వదులుకోవద్దు. అంటే నేను చాలామందిని అడిగాను, అరే ఇన్వెస్ట్ చేస్తారా ఎవరైనా, ఇన్వెస్ట్ చేయండి, ఆ వచ్చిన ప్రాఫిట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాము అని చాలామందిని అడిగాను. బట్ అంతమంది రెస్పాన్స్ ఏమీ లేదు. చాలామంది ఓన్ ఫ్రెండ్స్ని అడిగాను, ఫ్యామిలీ మెంబర్స్ని అడిగినట్టున్నాను. సో ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. బట్ ఈయన ఈయన శివప్రసాద్ గారు అనమాట. ఈయనకి age around seventy to eighty eighty ఉండొచ్చు, I mean seventy ఉండొచ్చు అనుకుంటా I think. So ఆయన బాగా సపోర్ట్ చేస్తారు. ఇన్ కేస్ నాకేమైనా సపోజ్ ఏమైనా ఈఎంఐస్ అవి ఉన్నప్పుడు సార్ అడ్వాన్స్ కావాలి ఏమైనా ఇవ్వగలరా అంటే యా షూర్ అమ్మా తప్పకుండా అని చెప్పేసి అడిగిన అమౌంట్ని ఎలా పంపిస్తారు. సో హీజ్ I mean చాలామంది అలాంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు చాలు మనకి. అంటే మనం ఫ్రీగా తీసుకోవడం లేదు, నేనైతే నేను చేసే వర్క్కి అడ్వాన్స్ రూపంలో తీసుకున్నాను అంతే. అది కూడా ఎప్పుడూ కానీ ఎక్కువ తీసుకోను, just two thousand five thousand around అంతే. వచ్చిన ప్రాఫిట్లో మళ్ళీ వాటిని కట్ చేసి మిగిలిన రిమైనింగ్ అమౌంట్ని షేర్ చేసుకుంటాం. సో I don't know, అంటే ఇది నేను చెప్పచ్చో లేదో, ఇది మీరు బిజినెస్ అనుకోండి ఇంకేమైనా అనుకోండి what ever, but నేనేంటంటే నే అంటే నాకు హెల్ప్ఫుల్ అవుతుంది, వాళ్ళకి హెల్ప్ హెల్ప్ అవుతుంది, రైట్? సో నేను పెట్టలేను అమౌంట్, సో వాళ్ళ దగ్గర అమౌంట్ ఉంది, బట్ వాళ్ళకి నాలెడ్జ్ లేదు ఎక్కడ పెట్టాలి ఎక్కడ చేయాలి అనేది. సో కాబట్టి వాళ్ళకి మన వలన యూజ్ అవుతుంది, వాళ్ళకి మన వాళ్ళ వలన మనకి యూజ్ అవుతుంది. సో అది యూజ్ చేసుకోవడంలో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. సో అదనమాట, అలా జరిగింది. సో మ్యాక్సిమం నేను కా మార్కెట్ అయ్యేంత వరకు కాల్స్లోనే ఉంటాను, అంటే ఎందుకంటే ఫ్రెండ్స్కి కా చెప్తూ ఉంటాను కాబట్టి. సో నా వలన వాళ్ళకి లాసెస్ రాకూడదని ఇంకా నేను ఇప్పుడు ఏది ఏదైతే కాల్ ఇస్తానో ఆ కాల్ని ఖచ్చితంగా నేను రివర్సల్ పడితే ఎగ్జిట్ పాయింట్ చెప్పడానికి ఖచ్చితంగా చూస్తూ ఉంటాను. సో అందుకే మ్యాక్సిమం బయటకి ఎక్కువ వెళ్ళను, అండ్ అందుకే బయటకు వెళ్ళను కాబట్టి ఆబ్వియస్లీ బ్లాగ్స్ కూడా చేయట్లేదు, అదనమాట రీజన్. సో మా నా షెడ్యూల్ మీరు I mean ఎలా ఉంటుంది, నా డే ఎలా ఉంటుంది యాజ్ ఎ ట్రేడర్గా. వన్స్ నువ్వు సక్సెస్ఫుల్ అయ్యి ఒక యాజ్ ఎ ట్రే ట్రేడర్గా సక్సెస్ఫుల్ అయ్యావు అని అంటే నీకు టైం ఫ్రీడమ్ కూడా దొరుకుతుంది. మనం ట్వంటీ ఫోర్ అవర్స్ సిస్టమ్ ముందే కూర్చోవాలి, eight hours nine hours market అయ్యేంత వరకు సిస్టమ్ ముందే ఉండాలి, ఇలాంటివి ఏం అవసరం లేదు మనకి. ఎప్పుడైతే ఆపర్చునిటీ హంటింగ్ ముందుగా రోజు మనం ఆపర్చునిటీస్ చూసుకొని దాన్ని మన రాడార్లో పెట్టుకుంటాము, అలర్ట్స్ పెట్టుకొని వదిలేస్తాము. సో మనకి ఎప్పుడైతే అలర్ట్ ఇస్తుందో అప్పుడు మనం వెళ్ళి చూసుకు చూసుకొని జస్ట్ ట్రేడ్ దాన్ని బట్టి ట్రేడ్ చేస్తాము. సో అది కూడా ఒక type of financial I mean time ఫ్రీడమే. ఈ స్టాక్ మార్కెట్ వలన నేను ఎందుకు సజెస్ట్ చేస్తానంటే మీ అందరికీ, ఈ స్టాక్ మార్కెట్ వలన మనకి టైం ఫ్రీడమ్ దొరుకుతుంది, ఫినాన్షియల్ ఫ్రీడమ్ దొరుకుతుంది. అప్పుడు మీరు అడగొచ్చు, మీరు ఎందుకు ఇంత సిస్టమ్ ముందు ఇంత ఎందుకు ఉంటున్నారు అని. Because నా అకౌంట్ మాత్రమే కాదు కదా, నేను మల్టిపుల్ అకౌంట్స్ హోల్డ్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నేను సిస్టమ్ ముందే ఉండాలి. ఎందుకంటే నా వలన వాళ్ళకి లాసెస్ రాకూడదు. సో యా మళ్ళీ కాల్ వచ్చింది నాకు, ఆ కాల్ లిఫ్ట్ చేయడానికి. సో ఇలాంటివన్నీ నాకు యా సో నా డే అలా గడిచిపోతుంది. అందుకే మ్యాక్సిమం బిజీ ఉంటాను. బిజీ అంటే బిజీ అంటే ఏమీ లేదు, జస్ట్ ఇలానే మండే టు ఫ్రైడే ఇలానే ఉంటుంది. సాటర్డే సండే మాత్రం ఫుల్గా తిని పడుకుంటా. అలా లేదు యాక్చువల్లీ మ్యాక్సిమం బయటికి వెళ్ళడానికి ఇష్టపడను, కొంచెం బద్ధకంగా ఉంటుంది. <laughs> ఓకే మ్యాక్సిమం యా నాకు నాకు ఉంటుంది వ్లాగింగ్ చేయాలి, బయటికి వెళ్ళాలి, వ్లాగింగ్ చేయాలి, బయటికి వెళ్ళి వ్లాగింగ్ చేయాలి. So Saturday Sunday at least చేయాలి అని ఉంటుంది. బట్ మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. యాజ్ ఎ ట్రేడర్గా నా లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మ్యాక్సిమం అందరూ ట్రై చేయండి అబ్బా, మా ఫినాన్షియల్ ఫ్రీడమ్ వస్తుంది. బట్ ఏంటంటే ఒక్కసారి మీరు స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యారు అని అంటే ఒక వన్ ఇయర్ మాత్రం స్టడీలో ఉండేటట్టు చూసుకోండి. మీరు స్టడీ మీద ఫోకస్ చేయండి. యాజ్ ఏ ట్రేడర్గా నేనేం చెప్ నేనేం చెప్తున్నానంటే మీకు స్టాక్ మార్కెట్ వలన మీకు టైం ఫ్రీడమ్ దొరుకుతుంది, అలా అని ఫినాన్షియల్ ఫ్రీడమ్ కూడా దొరుకుతుంది. సో ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే లైఫ్ అనేది ఒకటే ఉంటుంది. సో దానిలో మనం గొడ్డులాగా కష్టపడుతూ ఏదో సమ్ ప్రో నెల అయ్యేసరికి ఇంత ప్రా ఇంత డబ్బులు వస్తున్నాయి, వాటితో బడ్జెట్స్ వేసుకుంటూ సో ఇలా ఉండేది ఒక లైఫ్. బట్ మనం స్మార్ట్ వర్క్ చేస్తూ ఉన్న దానిలో అంటే పోరుగా పుట్టడం మన తప్పు కాదు. ఒక నేను ఒక స్లోగన్ చదివాను ఎప్పుడో, డబ్బు లేకుండా పుట్టడం మన తప్పు కాదు, బట్ డబ్బు లేకుండా చనిపోవడం మాత్రం ఆబ్వియస్లీ మన తప్పే. సో దానికోసం మీరు ట్రై చేయండి. బట్ స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయిన ఫస్ట్ ఇయర్ మాత్రం ఓన్లీ స్టడీ మీద ఫోకస్ చేయండి, ప్రాఫిట్స్ మీద ఫోకస్ చేయకండి. ఎందుకంటే ప్రాఫిట్స్ మీద ఫోకస్ చేయకుండా ఉంటేనే మీరు ప్రాసెస్ ఫాలో అయ్యి డబ్బు కోసం పరుగులు తీయకుండా మీరు ప్రాసెస్ ఫాలో అయ్యి exact risk reward management money management rules అవన్నీ పాటిస్తూ మనం మార్కెట్లో సస్టైన్ అవ్వగలిగితే లైఫ్ అంతా హ్యాపీగా ట్రేడింగ్ చేసుకుంటూ మీ ఎంజాయ్ చేయొచ్చు. This is all about the sorry ఈ ఈ బ్లాగ్లో నేను ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. This is all about my life and my day and my trading, about my trading. Okay, Thank you so much support చేస్తున్నందుకు. బాయ్.